Hello everyone, welcome back to my channel. మనకి ప్రెగ్నెన్సీలో ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ క్వాంటిటీ అనేది ఎంత ఉండాలి అనేది చాలామందికి తెలీదు. సో మనకి ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ క్వాంటిటీ అనేది మనకి ఎంత ఉండాలంటే ఎయిట్ నుంచి ఎయిటీన్ వరకు అనేది మధ్యలో ఉండాలి. సో ఆ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో చాలా మెయిన్ రోల్ అనేది పాటిస్తుంది. ఎందుకంటే ఆ ఆమ్నియోటిక్ ఫ్లూయిడే మనకి బేబీని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి. సో అలాగే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ తక్కువైతే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటనేది కూడా నేను ఒక వీడియో అనేది చేశాను. అలాగే ఎంత ఉమ్మనీరు ఉంటే బెటరు, ఉమ్మనీరు అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అవ్వడానికి మనం ఏం చెయ్యాలి, ఎలాంటి ఫుడ్ అనేది తీసుకోవాలి. సో కంప్లీట్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ గురించి తెలియని ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా తెలుస్తుంది ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా చూడండి. నేను ఇక్కడ ట్యాగ్ చేశాను చూసారా. సో ఒక్కసారి మీరు చూడండి. ఆ వీడియో చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేయండి. మన ఛానల్ అన్ని ప్రెగ్నెన్సీ వీడియోస్ ఉంటాయి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, ఫాలో అవ్వండి.